మాదిగల చీకటి జీవితాల్లోకి వెలుగులు నింపిన మహనీయుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అని తెలుగు రాష్ట్రాల ఏకైక బార్ కౌన్సిల్ సభ్యుడు బి జేకర్, ఎమ్మెల్యే జాతీయ అధ్యక్షుడు వివి రత్నం, జాతీయ అధికారి ప్రతినిధి కొత్తపల్లి ప్రసాదరావు, ఎంఎల్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు జాలా పుల్లయ్య పేర్కొన్నారు.
వై జంక్షన్ ఆనం రోటరీ హాల్లో ఎంఆర్పీఎస్ ముప్పై సంవత్సరాల ఉద్యమ ఫలితంగా సుప్రీంకోర్టు జడ్జిల ధర్మాసనం ఎంఆర్పీఎస్ వర్గీకరణ న్యాయబద్ధమైందని, రాష్ట్రాల వారీగా జనాభా ప్రతిపాదికన వర్గించుకోవచ్చునని తీర్పునిచ్చి ఏడాదైన సందర్భంగా మాదిగ న్యాయవాదుల సమైక్య ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జడ్జిమెంట్ డే వేడుకలు నిర్వహించారు. ఎంఎల్ఎఫ్ జాతీయ నేతలు మాట్లాడుతూ ఆగస్టు ఒకటో తేదీన పీడిత కులాలు ఉమ్మడి విముక్తి దినోత్సవం అని అన్నారు. గత ముప్పై సంవత్సరాల కాలంగా వర్గీకరణ పోరాటం చేశామని తెలిపారు. అలాగనే జాతీయ నాయకులు డాక్టర్ దూలపల్లి సుబ్బారావు, మట్ట జయకర్, కిషోర్ బాబు, ఎంఎల్ఎఫ్ నేతలు నాయకులు కొండేపూడి ఉదయ్ కుమార్, యార్లగడ్డ అశోక్ కుమార్, దూలపల్లి జయరాజ్, వైరాల అప్పారావు, చింతపర్తి రాంబాబు, దోసల రాజు, సవరపు థామస్, కుందేటి జెస్సీ రాణి, డాన్ సూరి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మాదిగలకు, ఉపకులాలకు విముక్తి దొరికి వర్గీకరణ సాధించిన జడ్జిమెంట్ దినంగా మొట్టమొదటిగా ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన మాదిగ న్యాయవాదులు, మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యాన ఈరోజు జడ్జిమెంట్ డే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఆగస్టు ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ముప్పై సంవత్సరాల మాదిగల వర్గీకరణ పోరాటాన్ని గుర్తించి ఇది సబబే అని చెప్పేసి ఐదు వందల అరవై పేజీలతో కూడుకున్నటువంటి యొక్క మాదిగల వెనుకబాటుతనం, మాదిగ ఉపకులాలకు రావాల్సినటువంటి వాటా మీద సమగ్ర జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది ముప్పై సంవత్సరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాడితే వచ్చినటువంటి యొక్క జడ్జిమెంటు ఇది. మాదిగల, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారసులకి, భవిష్యత్ తరాలకి అందవలసినటువంటి యొక్క గొప్ప అవకాశాన్ని సృష్టించడం జరిగింది మందకృష్ణ మాదిగ గారు. ఈ గొప్ప దినాన్ని మేము ఎక్కడి నుంచి అయితే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి ఢిల్లీకి వెళ్ళాలనేటువంటి సంకల్పము మొదలయ్యిందో, అదే ఇక్కడనే అంత విజయవంతం అయిన తర్వాత మొట్టమొదటి జడ్జిమెంట్ డే కార్యక్రమాన్ని ఇక్కడే చేస్తే బాగుంటుందనేటువంటి మా న్యాయవాద మిత్రులందరి కోరిక మేరకు ఉభయ గోదావరి జిల్లాలో జరగాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈరోజు ఇక్కడ ఈ జడ్జిమెంట్ డే కార్యక్రమము సుప్రీంకోర్టుకు కృతజ్ఞతాపూర్వకంగా ముప్పై సంవత్సరాల పోరాటం ఎలాంటి ఇబ్బందులు లేకుండా, హింసకు తావు లేకుండా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము వర్గీకరణ ఫలాలను సాధించుకున్నందుకు సుప్రీంకోర్టు కృతజ్ఞతాపూర్వకంగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.